రాజులు
రైతుకు శాలువాతో సత్కరిస్తున్నారు పులివెందుల నియోజకవర్గం యువ నాయకులు బీటెక్ రవి గారి సోదరులు మారెడ్డి జోజిరెడ్డి గారు జోజిరెడ్డి గారు రైట్. అలాగే బండెక్కి పగ్గాల చేతబట్టి జతను ప్రారంభించవలసిందిగా జోజిరెడ్డి గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్.
ఏ రాజు
పైకెత్తన్నా గట్టిగా క్లాస్ కొట్టండి, చప్పట్లు కొట్టాలా? Right, okay
okay. పాడిపో ఎవరు రాజు? ఎవరు నాగరాజు?
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశ్రతో కె రాజు గారు,
సురేంద్ర నాయుడు అన్న హాయ్ అన్న.
సీసంగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో పన్నెండవ జత వారు బయలుదేరావాల. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కె రాజు గారు, సీసంగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా కేక ఆ తదుపరి డ్రాలో పన్నెండవ జత వారు బయలుదేరి రావాలా. అర్రవేటి కుమార్ గారు, తిమ్మంపల్లి గ్రామం, ఎల్లనూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా. పదమూడు సిద్ధంగా ఉండాల. గోగూడు పుల్లయ్య స్వామి ఆశ్రతు రామాంజనేయులు గారు, నార్పల గ్రామం, నార్పల మండలం, అనంతపురం జిల్లా వారి జత సిద్ధంగా ఉండాలా. ఆహా ఆహా రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహాహాహా పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహాహా కేకలు రావాలా, విజిల్స్ రావాలా? ఆహాహాహా ఆహా మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి కూడా ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. కె రాజు గారు, సీసంగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా ఆహాహాహా జనాల్లో స్పందన, విజిల్స్. ఆహా ఆహా పన్నెండో జత వారు బయలుదేరి రావాలా. తిమ్మమ్మ తల్లి ఆశ్రతు అరవేటి కుమార్ గారు, తిమ్మంపల్లి గ్రామం, ఎల్లనూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఆహాహా నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు మూడు నాలుగవ స్థానానికి కూడా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. కె రాజు గారు, సీసంగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఆహాహాహా! ఆహా! ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహాహా! కేకలు కేరింతలు. ఆహా! భోజన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. యావత్ మంది పశు పోషకులకు, పశు ప్రేమికులకు అందరికి కూడా భోజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. క్రమ పద్ధతిలో వెళ్ళి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందే విజ్ఞప్తి చేస్తున్నాం. ఆహాహా! ఆహా! ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కె రాజు గారు, సీసంగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో పన్నెండో జత వారు బయలుదేరావాలా. అరవేటి కుమార్ గారు, తిమ్మంపల్లి గ్రామం, యలనూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాలా. ఆహా! ఆ తదుపరి డ్రాలో పదమూడో జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. ఆహా!
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి పది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఆహాహా, కేకలు కేరింతలు. ఆహా, మొదటి బహుమతి యాభై వేల రూపాయలు. ఆహాహా, ఆహా, ఆహాహా,
గోపన్న హాయ్ అన్న. లేదన్నా, తినలేదు.
ఆహాహాహా. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కె రాజు గారు, సీసంగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహాహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజిల్స్ రావాలా, కేకలు రావాలా? ఆహా, సమయం ఐదు నిమిషాలు. సమయం ఐదు నిమిషాలు. ఆహాహాహా, బసవా బాహుబలి. ఆహా ఆహాహా.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి నిమిషం నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి మీరు ఆరవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ లో అరవై రెండు అడుగుల పదకొండు ఇంచుల దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి.
Thanks అన్న రాజేష్ అన్న.
ఐదవ స్థానంలో కొనసాగాలంటే పదమూడు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి ఒక్క అంగుళంలో దూరాన్ని లాగాల. ఆహా ఆహా కేకలు కేరింతలు ఆహా పన్నెండో జత వారు బయలుదేరావాల. సమయం మూడు నిమిషాలు. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి నిమిషం నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగాలంటే పదమూడు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగాల. ఆహాహా సమయం మీకు రెండు నిమిషాలు. సమయం రెండు నిమిషాలు.
డ్రైవర్ రాజు గారండి.
వచ్చే రౌండ్ పదకొండవ రౌండ్. ఆహాహా ఆహా పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం ఒక్క నిమిషము ఉన్నది. ఐదవ స్థానానికి ఒక్క నిమిషం వెనకంజలో ఉన్నాయి. ఆహా! ఆహాహా!
షేక్ షేక్ షావలినా హాయ్ అన్న.
ముప్పై సెకండ్లు. ఆహాహా! ఇరవై సెకండ్లు. పది సెకండ్లు.
గోపినా హాయ్ అన్న. ఆర్కే ఉన్నారంట అన్న, తెలియదు మనకు కన్ఫామ్గా.
శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కె రాజు గారు, సీసంగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత వారికి ఇచ్చిన పదహైదు నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఒక్క అడుగు పదకొండు ఇంచుల దూరాన్ని లాగి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. పన్నెండో జత వారు బయలుదేరావాలా?